హాయ్ అండి, నా పేరు తులసి. నేను డెంటల్ సర్జన్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు పళ్ళు తీపుల గురించి, తీపులు పుట్టడం, జివ్వు అనడం లేదా సెన్సిటివిటీ అంటే ఏంటని గురించి తెలుసుకుందాము. చాలా వరకు ఈ మధ్య పళ్ళు తీపులు పుట్టడం గురించి ఎక్కువ సమస్యతో బాధపడుతున్నారు. దీనికి గల కారణం, మనం మామూలుగా అయితే మన పంటికి మూడు పొరలు ఉంటాయండి. అంటే మన పళ్ళు ఇవి అనుకోండి, ఇలా పైన పంటి పై పొర తెల్లగా ఉన్న భాగాన్ని ఎనామిల్ అంటారు. దాని కింద పంటికి కొద్దిగా మధ్యలో భాగాన్ని డెంట డెంటినల్ ట్యూబ్యూల్స్ అనే పొర ఉంటుంది. ఇది రక్తనాళాలు అంటే పల్పు భాగం. సో మనం పంటికి పై పొర అరిగినప్పుడు లోపల డెంటినల్ ట్యూబ్యూల్స్ అనే నరాలకు సంబంధించిన పొర అనేది ఎక్స్పోజ్ అవుతుంది. సో మనం ఏది కూల్ డ్రింక్స్ తాగినా కానీ, ఇంకా చల్లటి పదార్థాలు తీసుకున్నా, వేడి పదార్థాలు తీసుకున్నా ఆ ఎనామిల్ దాటి లోపల వెళ్ళిపోతుంది. కాబట్టి పసుపు పొరలో దానికి సంబంధించిన నరాలు ఎక్స్పోజ్ అయ్యి మనకి తీపులు అనేవి పుడుతుంటాయి. ఈ తీపులు ఈ ఈ ఎనామిల్ ఎక్స్పో ఈ పళ్ళు అరగడానికి మెయిన్ కారణం, కొద్దిగా పళ్ళు తీపులు పుట్టడానికి కారణం గట్టి పదార్థాలు తినడం మూలంగా, గట్టి వస్తువులు ఎక్కువగా నవలడం మూలంగా, ఇంకా కూల్ డ్రింక్స్ తీసుకోవడం మూలంగా, ఆల్కహాల్ తీసుకోవడం మూలంగా, ఇంకా సోడా లాంటివి ఇవి తీసుకోవడం మూలంగా పళ్ళు జివ్వుమని అంటాయండి. ఇంకా ప్రాపర్ బ్రషింగ్ లేకపోయినా కానీ, పళ్ళు పుచ్చులు పుచ్చులున్నా కానీ, పళ్ళు అంటే పుచ్చు రావడం వల్ల కానీ, ఇంకా వీటి వల్ల పళ్ళు అనేవి చిగురు అనేది ఉన్న స్థానంలో లేకుండా కొద్దిగా కిందకి జారడం మూలంగా కూడా పళ్ళు అనేవి తీపులు అనేవి పుడుతుంటాయి. సో ఈ తీపులు పుట్టడానికి, తీపులు వచ్చినప్పుడు మనం ఎలా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఈ తీపులు పుట్టడం కానీ సెన్సిటివ్ కానీ తగ్గించవచ్చు అంటే మనం డీసెన్సిటైజింగ్ పేస్ట్లు అనేవి వాడాలండి. లైక్ అవి కోల్గేట్ సెన్సిటివ్ ప్రో రిలీఫ్ అనే పేస్ట్లు ఉంటాయి, థర్మోసీల్ పేస్ట్ ఉంటుంది, వాంటేజ్ టూత్ పేస్ట్ ఉంటుంది, సైఎక్స్టీ టూత్ పేస్ట్ ఉంటుంది, ఇంకా కోల్ ఇది Sensodyne rapid pro relief paste ఉంటుందండి, ఇవి వాడచ్చు. ఇంకా క్లోహెక్స్ మౌత్ వాష్ వాడాలి. ఇవి వాడడం మూలంగా మనకి పళ్ళు అనేవి తీపులు పుట్టడం తగ్గిద్ది. ఇంకా ఏదైనా పళ్ళు పుచ్చినా వాటికి వచ్చేసరికి ఫిల్లింగ్ లేదా సిమెంట్ అనేది వేయించుకోవాలి. ప చిగుళ్ళ నుంచి ఏమన్నా చిగుళ్ళు ఇబ్బందులో ఉన్నా కానీ పళ్ళు వచ్చి క్లీనింగ్ చేయించుకోవాలి. ఇంకా చిన్న చిన్న పళ్ళు తీపులు పుట్టినప్పుడు హోమ్ రెమెడీస్ అనేవి కొద్దిగా హనీ వాటర్ అనేది పుక్కిలించాలి, సాల్ట్ వాటర్ పుక్కిలించాలి, ఇంకా కొద్దిగా గార్లిక్ అనేది పెట్టచ్చు, ఈ ఈ జింజర్ పేస్ట్ కూడా అప్లై చేయొచ్చు, ఆయిల్ పుల్లింగ్ కూడా చేయొచ్చు అండి. ఇవన్నీ చేయడం మూలంగా ఖచ్చితంగా పళ్ళు జివ్వుమనడం అనేది తగ్గిద్ది. గట్టిగా అనేది బ్రష్ అనేది గట్టిగా రుద్దడం మూలంగా కూడా పళ్ళు అనేవి తీపులు పడుతుంటాయి. సో ఇవన్నీ.